నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం మల్లాది వెంకట కృష్ణమూర్తి గారు రచించిన తల్లి ప్రేమ అనే ఒక చక్కటి కథను విందామండి. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. డాక్టర్ రాగానే ఆ తల్లి కళ్ళల్లో నీళ్లు చూశాడు. డాక్టర్ గారు, నెలల పిల్ల ఒళ్ళు కాలిపోతోంది ఆ తల్లి దుఃఖంగా చెప్పింది. ఆయన ఆ పిల్ల టెంపరేచర్ చూశాడు. నూట రెండు, తగ్గకపోగా పెరిగింది. నాకు చేతనైన చికిత్స చేస్తున్నాను, ఆ పైన దైవం మీదే భారం. నుదుటి మీద ఉడుకులాం పట్టిని తడిపి వేయడం మానకండి. టెంపరేచర్ ఇంకో గంటలో తగ్గితే సరే, లేదా ప్రమాదం ఆయన హెచ్చరించాడు. దేవుడిని నమ్మేవారు అసాధ్యాలు సాధ్యాలు అవచ్చని నమ్ముతారు. ఆయన వెళ్ళాక ఆమె పూజగదిలోకి వెళ్ళి ఏడు తరాల నుంచి తమ కులదైవమైన హుళిగాదేవి విగ్రహం ముందు మోకాళ్ల మీద కూర్చుని మనసులో ఆ దేవి రూపాన్ని నింపుకొని తను అంతదాకా ఏదీ కోరలేదని, తన కూతుర్ని కాపాడి కోరిక తీర్చమని ప్రార్థించసాగింది. దైవం కొన్ని కోరికలను ఎందుకు తీర్చడంటే అవి చేటు చేస్తాయని. మృదు మధుర కంఠం వినబడి ఆమె కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా చిరునవ్వుతో కనపడ్డ దేవిని చూసి ఆ తల్లి కోరింది, నా కూతుర్ని బతికించు మాత. ఆ పాపకి అమ్మవారి నామాల్లో ఒకటైన క్రియేశ్వరి పేరుని ఆ దంపతులు పెట్టుకున్నారు. మూడో ఏడు వచ్చేసరికి క్రియేశ్వరికి అన్ని వస్తువులను విసరడం అలవాటైంది. కనిపించిన వస్తువును తీసుకుని విసిరి కొడుతుంది. తప్పు, అది ఎవరికైనా తగలొచ్చు, తల్లి మందలిస్తుంది. ఆరో ఏట క్రియేశ్వరి విసిరిన పుస్తకం అంచుభాగం తండ్రి కంట్లో గుచ్చుకోవడంతో రక్తం కారసాగింది. తక్షణం హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆయన కుడి కంటి చూపు శాశ్వతంగా పోయింది. మంచిది, పోయింది నాకన్నేగా, ఇదే పరాయి వాళ్ళ కన్నైతే ఎంతో తగులాట జరిగేది తండ్రి చెప్పాడు. క్రియేశ్వరి వస్తువులను విసరడం ఏడో ఏడు దాకా ఆపలేదు. క్రియేశ్వరి ఎనిమిదో ఏట స్కూల్ హెడ్ మాస్టర్ ఆమె తల్లిదండ్రులను పిలిచి టీసీ ఇచ్చి చెప్పారు, మీ అమ్మాయి ప్రవర్తన చదువు ఏమాత్రం బాలేవు. మీ అమ్మాయిని సరైన దారిలో పెట్టమని నాలుగైదు సార్లు హెచ్చరించినా మీరు పట్టించుకోలేదు. తోటి పిల్లల పుస్తకాలు ఎత్తుకెళ్ళి మిఠాయి షాపులో ఇచ్చి మిఠాయి కొనుక్కుంటోంది. అందరితోనూ పోట్లాటే. క్రియేశ్వరికి పన్నెండో ఏడు వచ్చేసరికి మూడు స్కూల్స్ మారింది. తమ కూతురులోని చెడ్డ లక్షణాలకి ఆ దంపతులకి రంపపు కోతగా ఉంది. క్రియేశ్వరి బంధువులు, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు తమ ఇంటికి క్రియేశ్వరితో రావద్దని నిష్కర్షగా చెప్పారు. పద్నాలుగో ఏట వాళ్ళకి క్రియేశ్వరి పెద్ద కష్టాన్ని తెచ్చింది. ఆమె డబ్బు కోసం మగవాళ్లతో గడుపుతోందని ఆమె తల్లిదండ్రులకు తెలిసింది. కుటుంబ గౌరవం మంట కలుపుతోందని మొదటిసారి తండ్రి కూతుర్ని కొట్టాడు. ఆమె ఎదురు తిరిగి తండ్రిని కళ్ళజోడు విరగ్గొట్టి చొక్కా చింపేసి ఆయన్ని గదిలో బంధించి తలుపు గడియబెట్టింది. గంట తర్వాత ఓ వీధి రౌడీ వచ్చి క్రియేశ్వరి తండ్రిని చితకబాదాడు.
కబడ్దార్ గుడ్డినాయాల, క్రియ నాది, దాన్నేమైనా అంటే నిన్ను చంపేస్తాను బెదిరించాడు. నేనంటే వాడికి ఎంత ప్రేమో చూశారా? క్రియేశ్వరి నవ్వుతూ చెప్పింది. మరో ఆరు నెలల తర్వాత మరో కష్టం వచ్చింది వారికి. క్రియేశ్వరి గర్భవతి అయింది. ఆమె బిడ్డను కంటానని పట్టుబట్టింది. బలవంతంగా అబార్షన్ చేయించారు. క్రియేశ్వరికి పదిహేడో ఏట ఆల్కహాల్ అలవాటైంది. పంతొమ్మిదో ఏట కాల్ సెంటర్లో చేరింది. అయితే ఆమెను మూడు వారాల తర్వాత ఉద్యోగంలోంచి తీసేశారు. తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చేయకూడదని నిర్ణయించుకున్నారు. తన ఇరవై మూడో ఏట క్రియేశ్వరి ఓ యాభై రెండేళ్ల ఆయనతో వచ్చి చెప్పింది, ఈయన నన్ను ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకుంటాడు, మా పెళ్లి ఘనంగా చేయండి అని అన్నది. ఆ పెళ్లి మానుకోమని బతిమలాడారు. క్రియేశ్వరి ఎప్పటిలా పట్టిన పట్టు విడవలేదు. ఆమె తండ్రి పిఎఫ్ మొత్తం విత్డ్రా చేసి కూతురి పెళ్లి జరిపించాడు. వృద్ధాప్యంలో వాళ్ళని ఆదుకునే ప్రధాన వనరు అలా మాయమైంది. ఆమె తన ఇరవై ఎనిమిదో ఏట తండ్రి మీద దావా వేసి గెలిచి ఇంట్లోని తన భాగాన్ని కావాలని పరాయి మతస్థులకు అమ్మింది. ఆ పొరుగుని భరించలేక వాళ్ళ అద్దె ఇంటికి మారారు. తన తండ్రి తన భాగాన్ని అమ్మాడని రెండేళ్ల తర్వాత తెలిసి వచ్చి ఆ డబ్బు ఇవ్వమని గొడవ చేసింది. ఆయన నిరాకరిస్తే జరిగిన ఘర్షణలో క్రియేశ్వరి కొట్టిన దెబ్బ దెబ్బలకి ఆయన మరణించాడు. ఇల్లమ్మి ఆ డబ్బు నాకు ఇవ్వనందుకు అని అరిచింది. ఎర్రబడ్డ కూతురి మొహంలోని రోషాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని చూసి ఆ తల్లి భయంతో వణికిపోయింది. ఆవిడ చూస్తుండగానే క్రియేశ్వరి మొహంలో క్రమంగా వయసు తగ్గసాగింది. ఇరవై మూడు నుంచి పదిహేనుకి, పది ఐదుకి, ఏడాదికి, చివరికి మూడు నెలల పసిపాప మొహం కనిపించింది. ఆమె కళ్ళు తెరిచి చూస్తే ఉయ్యాలలోని ఇంకా పేరు పెట్టని తన కూతురు కనిపించింది. తను కలగనలేదని అమ్మవారి భవిష్యత్తును చూపించిందని గ్రహించింది. మళ్ళీ అశీర్వాణి వినిపించింది. నీ ప్రార్థనని నువ్వు మన్నిస్తావో లేదో నీ చేతుల్లో ఉంది. పాపని నువ్వు మరో మూడు నిమిషాల్లో ఎత్తుకుంటే బతుకుతుంది, లేదా మరణిస్తుంది. అత్యంత అమాయక మొహం గల ఆ పాప కళ్ళు తెరిచి నీరసంగా తల్లివంక చూస్తుంటే ఆ పాప నోట్లోంచి బలహీనమైన శబ్దాలు వినిపించాయి. రెండు నిమిషాలు తటపటాయించాక ఆమె లేచి పక్క గదిలోకి వెళ్ళింది. అంతలోనే పరిగెత్తుకు వచ్చి ఉయ్యాలలోంచి కూతురిని తీసుకుని గుండెలకు హత్తుకుంది. క్రమంగా నూట రెండు నుంచి టెంపరేచర్ నూట ఒకటికి, వందకి, తొంభై తొమ్మిదికి, చివరికి నార్మల్కి దిగింది. తల్లి తన బిడ్డల మీద ప్రేమని ఎన్నటికీ కోల్పోదు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.